బాబు, రక్తం అంతా ముఖంలోకి వచ్చేసింది. నోట్లోంచి ఫౌంటైన్ సిమ్మేసినట్టు సిమ్మేసి నాకు ఉన్నది. తమరు నా మీద దయించి సంతకం చేసి ఆ రిజిస్టర్ తీసుకుంటే బతుకు జీవుడా అని మరి వెనక్కి తిరిగి చూడకుండా అదే పారిపోవడం పారిపోతాను. బేగ సంతకం చేసేయండి బాబు.
సరే ఆసనం దిగు.
అమ్మా, అబ్బా, అమ్మో, ఇదిగోండి బాబు, దీని మీద సంతకం చేసేయండి బాబు.
ఆ పెన్ని
పెన్ను.
అదేంది ఆడెత్తుతున్నావు?
అమ్మ, నా జేబు, నా జేబేది?
ఏడుంది కదయ్యా,
అమ్మా, ఎక్కడున్నదా బాబు? నన్ను ఎందాక తలకిందులుగా ఉన్నప్పుడు జేబు నేలకు దగ్గరగా ఉన్నది కదా బాబు, అందుకే నన్ను ఎక్కడ ఎదుగుతున్నాను బాబు. ఇదిగోండి బాబు పెన్ను.
మహాప్రభు, నా మాట ఏమిటి? ఇంకా నేను శవాసనం వేసేనా?
తిత్తి తీస్తా. అరగంటైనా శీర్షాసనం వేయలేనుడివి నువ్వే మనిషివయ్యా.
గుండె దారి నోట్లోకి వచ్చింది మహాప్రభు. పొరపాటు దాన్ని ఉమ్మేస్తానేమో అని భయంగా ఉంది.
బాబు, తమకు ట్రాన్స్ఫర్లు ఊరు మారడాలే ఉంటాయి కదా బాబు.
నాకు ట్రాన్స్ఫర్ ఏందయ్యా, ఏడే ఉంటా.
అయ్యి బాబోయ్, అయితే నానే ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని బేగ వెళ్ళిపోతాను.
నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి. అప్పుడు జయమాలని డాన్స్ చూడటానికి ఆంజనేయులు ఫ్యామిలీతో సహా కబ్బుకెళ్ళాల.
ఆంజనేయులకు ఫ్యామిలీ లేదు మహాప్రభు. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. ఆయన క్లబ్బులకెళ్ళి డాన్సులు అవి చూడరు.
ఇరికిచ్చు, అదే మన కథలో వెరైటీ.
అబ్బా,
ఏందే దూకావు?
కడుపు కదిలింది మహాప్రభు. ఆ దరిద్రం కూడా నోట్లోకి జారుతుందేమో అని భయంగా ఉంది. నేను ఇప్పుడు వస్తా. శ్యామలా, బాత్రూంలో చెంబెడు నీళ్లు పెట్టు, ఆ తర్వాత బకెట్ నీళ్లు కొట్టు.
నా డ్యూటీకి టైం అయిందనా? ఏం పర్వాలేదు, మా బాస్ దిక్కులేని మొగళ శరణాలయం ఓపెనింగ్కి వెళ్ళారు. వాళ్ళు ముహూర్తం ఎనిమిదిన్నర కన్నారు కానీ ఈయన తొమ్మిదైతే కానీ రిబ్బన్ కత్తిరించరు. అదేమిటో సింహాచలం అన్నా తొమ్మిదో గంట అన్నా అంత సెంటిమెంట్ ఆయనకి. మంచైనా చెడైనా మండల ఆఫీస్లో సింహాచలం తొమ్మిదో గంట కొట్టందే ప్రారంభించరు. రేపు ఆయన తీసుకెళ్ళడానికి యమదూతలు వచ్చినా సింహాచలం తొమ్మిదో గంట కొట్టేంత వరకు ఆగమంటారు కూడా. కృష్ణ, నిన్ను ప్రేమ పురుగు కాటేసిందా?
ఏమిటి కృష్ణ?
అదే మన కృష్ణ.
ఆ చెప్పు.
కృష్ణ ఎదురింటి వసుంధరతో ప్రేమలో పడ్డాడు సార్. I'm sorry sir, మీరు ఎక్కువగా ఎక్సైట్ కాకండి.
రాస్కెల్, ప్రేమ కావాల్సి వచ్చిందిరా ప్రేమ. చంపేస్తాను రా. లేరా, లే లే.
అన్నయ్య,
ప్రేమ ఒక మిథ్యని, పెళ్ళొక లంపటమని ఇన్నేళ్లుగా నేను నీకు చేసిన హితబోధంతా గాలి కొదిలేసి, పెంచి పెద్ద చేసిన అన్నని అన్నంలో వచ్చే వెంట్రుకలాగా తీసవతల పారేసి ప్రేమలో పడతావురా ప్రేమలో. నిన్ను చంపేస్తాను.
రామో రామో,
వదులు బావా, వదులు వీణ్ణి.
ఏమిటో ఇది? కొట్టి చంపేస్తావే. వాడు ఏం తప్పు చేశాడు? అలా గొడ్డును మాదిరినట్టు మాత్రం.
వాడు వాడు ఆడపిల్ల ప్రేమలో పడ్డాడు బావా.
Is it? అంత తప్పు చేశాడా?
ఆ
అయితే కొట్టి తీరాల్సిందే. పది మంది పీకలు కోసినా పర్వాలేదు, పదహారు బ్యాంకులు దోచినా ఇబ్బంది లేదు, కానీ ప్రేమలో పట్టం మాత్రం నీచాతి నీచమైన నేరం, ఘోరాతి ఘోరమైన పాపం. ఎలా రాస్కేల్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో నిలవున్న నా అప్లికేషన్ అంత వయసు లేదు నీకు. నీకు ప్రేమ కావాల్సి వచ్చిందిరా? రేయ్, నాకు గడ్డం తెలిసాకే నీకు మీసం మొలిచిందిరా. నాకే తెలియని ప్రేమ నీకు కావాల్సి వచ్చిందిరా. నిన్ను
బావా,
ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఆంధ్ర యూనివర్సిటీలో నీ ఉపన్యాసం పెట్టించేస్తాను, చచ్చూరుకుంటా. అమ్మా
అయ్యో
చంపేస్తాను రే నిన్ను. ముక్కుకి గుడ్డ కట్టకుండా నిన్ను బెజవాడ కాలువ గట్ల మీద నడిపిస్తాను. ఏమనుకున్నావు ఏమిటో? ఆయ్ అమ్మా పిల్లాడు. సుభద్ర, ఇలా
వచ్చారా? రండి.
మనం పోట్లాడుకోవాలి ఇప్పుడు.
సరే అలాగే.
ఏమిటే ఈ బోర్డు ఏంటి?
పురుషద్వేషి సమాజం.
ఆ మాత్రం నాకు తెలుసు, నేను చదువుకున్నాను ఎస్ఎల్సీ దాకా. ఇటువంటి సమాజం పెడతావా? ఎన్ని గుండెలే నీకు?
నాలుగు.
నాలుగు గుండెలా? చిన్నప్పుడు నీకు సైన్స్ చెప్పిన మాస్టర్ పేరు చెప్పు, వాడిని ఉరి తీయిస్తా. అరే మనిషికి రెండే గుండెలు ఉంటాయని కూడా తెలియని వాడు వాడు ఒక మాస్టరా?
ఉన్న నాలుగు గుండెల్లో ఓ గుండె మీకిచ్చాను, ఇంకో రెండు మా తమ్ముళ్ళకిచ్చాను. ముగ్గురు ఆ గుండెల్లో మంటలు పెట్టారు. నాలుగోది తగిలించు కూర్చున్నాను. చాలా.
నార్మల్ డైలాగులు నేర్చావే నువ్వు. అసలు ఈ ఇంట్లో లావణ్ణి అద్దెకి ఎందుకు దించావే? రావుడికి లావణ్యకి పడదు, that's all. మోటి వాడికి మొగలు పిలుస్తావా? బుద్ధి లేదు. లావణ్య గుణవంతురాలే, మంచి మనసున్న పిల్లే, నిజమే. అయినా మాకు అనవసరం, మంచి వాళ్ళు మాకు అక్కర్లేదు. అసలు ఈ పురుషద్వేషి సమాజం ఏమిటో నీకు? మొగాడు బట్టి వెధవే అవ్వచ్చు, దరిద్రపు కొట్టు దద్దమ్మే అవ్వచ్చు, వాడికి తాగుడు జూదం వ్యభిచారం లాంటి సప్త వ్యసనాలు ఉండొచ్చు, వాడి పెళ్ళాన్ని కొట్టి చంపేయచ్చు, కట్నం తేలేదని కృష్ణాయిలు పోసి నిప్పెట్టేయచ్చు. అయినా ఈ దేశంలో పురుషుడిని ద్వేషించకూడదే. అంత గొప్ప సంస్కృతి మంది, అంత ఘనమైన సంప్రదాయం మంది. తెల్లారేసరికి ఈ బోర్డు తీసేయపోయావో నా సంగతి తెలుసు కదా. నేను వైజాగ్ లో ఉండి బెజవాడలో ఒకరిని కత్తితో పొడిచా, మర్డర్ చేసేస్తా, జాగ్రత్త. వెంటనే బోర్డు తీసేయి. కాస్త పెద్ద అక్షరాలతో రాయించి పెట్టు. Take care. ఎవరుకుంటున్నావేమిటో నా సంగతి తెలియదు నీకు.
ఒరే కృష్ణుడు, I'm sorry రా. కోపం వస్తే రాక్షసుని అయిపోతాను రా నేను. ఒరే కృష్ణుడు, నువ్వు కూడా నన్ను కొట్టరా, కొట్టరా, కొట్టు, కొట్టరా.
వద్దన్నయ్య.
కృష్ణుడు, ఏడవకు నాన్న, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుందిరా. రై చూడు, మనం ఇలా ఏడిస్తే మనల్ని ఓదార్చడానికి మనకెవరున్నారు చెప్పు? ఓ అమ్మ, నాన్న. ఊరుకోరా, ఇంకెప్పుడు ఎప్పుడు నిన్ను కొట్టను కదా. ఇంక నువ్వు అమ్మాయిని మర్చిపో.
వసూని మాత్రం మర్చిపోలేను అన్నయ్య. తన్ని చూడండి నేను ఉండలేకపోతున్నాను అన్నయ్య. ఇంట్లో ఉన్నప్పుడు ఆకలేస్తుంది, అన్నం ముట్టుకోబుద్ధి కాదు, దాహం వేస్తుంది, మంచినీళ్ళు తాగాలనిపించదు. అద్దంలో చూసుకుంటే నా మొహం కాదు పశు మొహం కనిపిస్తుంది అన్నయ్య. కళ్ళు మూస్తే ఆ కళ్ళల్లో కనిపిస్తుంది, కళ్ళు తెరిస్తే కళ్ళ ముందు కదులుతోంది. నా ఒంట్లో ఈ చర్మం కిందంతా వసు వసు అని రాసున్నట్టుగా అనిపిస్తుంది అన్నయ్య. ఇదేదైనా జబ్బైతే నిన్నెంతగా బాధ పెట్టి ఆ జబ్బు ఆ అమ్మాయి పేరుతో.